జగిత్యాల MLA camp ఆఫీసులో ఇవాళ ST, SC, BC గురుకుల పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశాల కోసం పోస్టర్ని ఆవిష్కరించిన మన డాక్టర్ సంజయ్ కుమార్ సారు. గురుకుల పాఠశాలలో అన్ని రకాల వసతులు మంచిగా ఉన్నాయి, మంచిగా ఫుడ్ కానీ నీరు కానీ మంచిగా అందిస్తున్నారు అని చెప్పి చదువుకుందామనే విద్యార్థులు ఫిబ్రవరి 1వ తారీఖు లోపు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలని చెప్పి మన MLA doctor Sanjay Kumar sir గారు చెప్పారు.
ఆల్రెడీ ఇంతకు చెప్పిన.
ఆరా ఏమున్నది? అయ్యో, చదువుకున్నాను. ఇది విద్యార్థులకు అడ్మిషన్ కనబడితే అది ఏంటని చూసి పిల్లలు అప్లై చేసుకుంటారు, పేదలకు లాభం అవుతుంది.
దా, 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 అన్న రండి. అన్ని వెల్ఫేర్, SC, BC, minority అన్ని వెల్ఫేర్.
జగిత్యాల నియోజకవర్గం అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ గురుకులాల్లో చేరడానికి ఎంట్రన్స్ టెస్ట్ వచ్చే నెలలో ఉన్నది. ఈ నెల జనవరి నెల చివరి లోపు అందరూ కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత రెండవ నెలలో పరీక్షలు ఉంటుంది. ఆ పరీక్షలో ఉత్తీర్ణులైన SC, ST, BC, minority పిల్లలకు, అగ్రవర్ణ పేదలకు ఈ గురుకుల పాఠశాలల్లో ప్రవేశం ఉంటుంది. వారందరూ కూడా ఈ పిల్లల తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి పిల్లలను ఈ పరీక్షకు ప్రిపేర్ చేసి వాళ్ళను ఈ పరీక్షలో పాల్గొనే విధంగా చేసి సీట్లు పొంది మంచి విద్యావంతులుగా చేయాలని కోరుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ఏర్పడ్డ గురుకుల పాఠశాలలు కావచ్చు, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఎప్పుడు ఏర్పడ్డ గురుకుల పాఠశాలలు, హాస్టళ్ళు కావచ్చు, అందరి విద్యార్థులకు సరి అయినంత డబ్బు అందట్లేదు, భోజనం బాగాలేదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, మిగతా అందరూ కూడా ఆలోచన చేసి 40% భోజన కావాల్సిన అమౌంట్ను పెంచడం జరిగింది, డబ్బులు ఎక్కువ పెంచడం జరిగింది 40%. అదేవిధంగా పిల్లలు హాస్టల్లో ఉంటారు కాబట్టి కాస్మెటిక్ ఛార్జెస్, సబ్బులు, దువ్వెనలు, నూనె ఇట్లాంటివి ఏమైనా ఉంటే అదైతే 200% పెంచారు. అంటే ఉదాహరణకు 70 రూపాయలు అంటే 220 రూపాయలు చేసింది. దానికి ప్రతి రోజుకు ఎంత ఉంటే అంత ఏజ్ని బట్టి ఉంది, ఒక్కొక్క స్కూల్ ఏజ్ని బట్టి ఉంది కాబట్టి ప్రత్యేకంగా చెప్తాను. 40% పెంచడం జరిగింది. వీటితో పాటుగా జగిత్యాల ప్రాంత దళిత అమ్మాయిల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన లో 240 సీట్లు ఉన్నాయి. అందులో 20% బీసీలకు, అగ్రవర్ణ పేదలకు, ఎస్టీలకు, మైనార్టీలకు కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరొకసారి గురుకుల పాఠశాలలో ప్రవేశం కావాలనుకున్న వాళ్ళు, ఆ పిల్లల తల్లిదండ్రులు మర్చిపోకుండా ఫిబ్రవరి 1వ తేదీ లోపల లేదా ఈ నెల చివరి లోపల అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.